ఎన్టీఆర్ జిల్లా భవానీపురం మనం చూస్తున్నాం. విజయవాడ కుమ్మరిపాలెం సమీపంలో భవానీపురం మనం చూస్తున్నాం. నేషనల్ హైవే విజయవాడ నుంచి డైరెక్ట్గా హైదరాబాద్ వెళ్ళే నేషనల్ హైవే రోడ్డు భవానీపురం డైరెక్ట్గా ఇటుగా వెళ్ళిపోవచ్చు. హైదరాబాద్ నుంచి కనకదుర్గమ్మ సన్నిధి పక్కనే, అంటే ఇంద్రకీలాద్రి పక్కనే ఇటువైపుగా మనం కృష్ణానది చూడొచ్చు, ఇంద్రకీలాద్రి చూడొచ్చు. డైరెక్ట్గా పైనుంచి రాజీవ్ గాంధీ పార్క్ వరకు వెళ్ళిపోవచ్చు అనమాట మనం. ఫ్లైఓవర్ కనకదుర్గ ఫ్లైఓవర్ అనమాట ఇది. డైరెక్ట్గా వెళ్తున్నాం చూడండి. హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళటానికి ఫ్లైఓవర్ అనమాట. భవానీపురం నుంచి పాత బస్తీ మీదుగా ఇంద్రకీలాద్రి సమీపంలో ఇటువైపు కృష్ణానది, ఇటువైపు అమ్మవారి దేవస్థానం, మధ్యలో కనకదుర్గ ఫ్లైఓవర్ మనం చూస్తున్నాం. ఈ కొండ చూడండి, ఇది కనకదుర్గమ్మ ఇంద్రకీలాద్రి కొండ అనమాట. ఇది కుడివైపుగా మనం కృష్ణానది చూడొచ్చు. చాలా పెద్దదైన పొడవైన ఫ్లైఓవర్ అనమాట ఇది కనకదుర్గ ఫ్లైఓవర్. చాలా కాలం నుంచి విజయవాడ వాసులకి ఇది ఎన్నో కష్టాలు పడిన తర్వాత ఈ ఫ్లైఓవర్ నిర్మాణం జరిగింది. అంటే చాలా ఆలస్యంగా జరిగిందనమాట. ఎట్టకేలకు జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ గారు ఈ ఫ్లైఓవర్ని ప్రారంభోత్సవం చేశారు. చూడండి, మొత్తం అపార్ట్మెంట్స్ ఇవన్నీ అభివృద్ధి చెందుతున్న విజయవాడ నగరపాలక సంస్థ చూస్తున్నాం. మెట్రో నగరంగా విజయవాడ రూపాంతరం చెందుతుంది చూడండి. పాత బస్తీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం మనం చూస్తున్నాం. భవానీపురం విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి ఇంద్రకీలాద్రి కొండ ఎడమవైపుగా మనం చూస్తున్నాం. కుడివైపుగా కృష్ణానది చూస్తాం అన్నమాట. రోడ్డు వెళ్ళిపోతే మనం ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళ్ళిపోవచ్చు, విజయవాడ బస్ స్టాండ్కి వెళ్ళిపోవచ్చు. అంటే ఇటు నుంచి డైరెక్ట్గా ఇలా వెళ్ళినట్లయితే కార్పొరేషన్ ఆఫీసు, ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళ్ళిపోవచ్చు, రాజీవ్ గాంధీ పార్క్ దగ్గరకు వెళ్ళిపోవచ్చు అనమాట. పెద్దదైన కనకదుర్గ ఫ్లైఓవర్ విజయవాడ మనం చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ కనకదుర్గ ఫ్లైఓవర్ మనం చూస్తున్నాం. ఈ బ్రిడ్జి కట్టడం వల్ల చాలామందికి ఉపయోగకరంగా ఉంది. ఎందుకంటే గతంలో హైదరాబాద్ వెళ్ళాలన్నా, హైదరాబాద్ వారు విజయవాడ రావాలన్నా ట్రాఫిక్ గంటల తరబడిగా ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయ్యేది, నిలిచిపోయే వాహనాలు. ఇలా కట్టడం వల్ల ఈ ఫ్లైఓవర్ పైనుంచి రావడం వల్ల ఇబ్బంది తొలగిపోయిందనమాట. నేషనల్ హైవే కాబట్టి విజయవాడ హైదరాబాదు నేషనల్ హైవే మనం చూస్తున్నాం.
ఈ రోడ్ని ఇలా వెళ్ళిపోవచ్చు అనమాట. కింద నుంచి సిటీ సర్వీసు నడుస్తున్నాయి అన్నమాట. విజయవాడ నగరంలో నడిచే వాహనాలన్నీ ఈ ఫ్లైఓవర్ కింద నుంచి దుర్గమ్మ తల్లి ఆలయానికి వెళ్తూ ఉంటాయి. అదేవిధంగా కాళేశ్వరం మార్కెట్ అలా వెళ్తూ ఉంటాయి అనమాట. పైనుంచి హైదరాబాద్ నుంచి డైరెక్ట్ లైవ్ అనమాట. వాహనాలు, భారీ వాహనాలు కానీ, లారీలు కానీ, బస్సులు కానీ ఏవైనా సరే పైనుంచి ఇటు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. జగ్గయ్యపేట నుంచి వచ్చే కానీ, హైదరాబాద్ నుంచి వచ్చే వాహనాలు అన్నీ కూడా ఇటు నుంచి విజయవాడ ఆర్టీసీ బస్ స్టాండ్ డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. పెద్దదైన కనకదుర్గ ఫ్లైఓవర్ మనం విజయవాడలో చూస్తున్నాం చూడండి. ఇంద్రకీలాద్రి కనకదుర్గ అమ్మవారి దేవస్థానం మనం చూస్తున్నాం. ఇటు నుంచి అమ్మవారి ఘాట్ రోడ్డు అనమాట. ఇది ఘాట్ రోడ్డుని వెళ్తే అమ్మవారి సన్నిధికి వెళ్ళిపోవచ్చు. కనకదుర్గ అమ్మవారి ఘాట్ రోడ్ ఇది ఎడం వైపు చూస్తున్నాం. కింద పాత బస్తీ. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే రథం సెంటర్ నుంచి కాళేశ్వరం మార్కెట్కి వెళ్ళిపోవచ్చు కింద నుంచి. పైనుంచి మనం విజయవాడ బస్ స్టాండ్కి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. పెద్దదైన ఫ్లైఓవర్ మనం చూస్తున్నాం చూడండి. విజయవాడ నగరం మొత్తం కూడా ఈ ఫ్లైఓవర్ మీద నుంచి చూస్తే మనకు కనిపిస్తుంది. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం మనం చూస్తున్నాం ప్రస్తుతం. పాత బస్తీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం. అభివృద్ధి చెందుతున్న మెట్రోపాలిటన్ సిటీగా విజయవాడ నగరాన్ని మనం చూడొచ్చు. పెద్ద పెద్ద మాల్స్, బిల్డింగులు, అపార్ట్మెంట్స్ అన్ని రకాల్లో నగరపాలక సంస్థ ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. స్వచ్ఛ విజయవాడ పేరుతో నగరపాలక సంస్థ అధికారులు ప్రత్యేకంగా కార్యక్రమాలు రూపొందన చేసి అభివృద్ధి పథంలో ముందుకు దూసుకెళ్తున్నారు చూడండి. కుడివైపుగా మనం కృష్ణానదిని చూస్తున్నాం. కృష్ణానది కనకదుర్గమ్మ వారధ చూస్తున్నాం. అంటే విజయవాడ నుంచి గుంటూరు వైపు వెళ్ళే కనకదుర్గమ్మ వారధ అనమాట. అది కనకదుర్గమ్మ వారధి తాడేపల్లి మీదుగా గుంటూరు వెళ్ళిపోతుంది. అది నేషనల్ హైవే. మనం వస్తుంది హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చే ఫ్లైఓవర్ అనమాట. చాలా పెద్దదైన ఫ్లైఓవరు. కృష్ణానది చూడండి. అటువైపుగా తాడేపల్లి కొండలు, అంటే సీతానగరం కొండలు అంటాం కదా, సీతానగరం కొండలు, కృష్ణవేణి తల్లి అంటే కృష్ణానది, రైల్వే ట్రాక్ ఇవన్నీ చూస్తున్నారు చూడండి. పెద్దదైన కనకదుర్గమ్మ ఫ్లైఓవరు విజయవాడలో చూస్తున్నాం మనం, ఎన్టీఆర్ జిల్లాలో. ఇలా ఈ ఫ్లైఓవర్లు నిర్మించడం వల్ల ట్రాఫిక్ రద్దీ తగ్గడం వల్ల గమ్యస్థానానికి సకాలంలో మనం చేరుకోగలం అన్నమాట. పెద్దదైన ఫ్లైఓవర్ చూస్తున్నాం మనం. విజయవాడ ఈ ప్రక్కనే విజయవాడ కార్పొరేషన్ కూడా ఉంటుంది చూడండి. ఎడమవైపు చూస్తే విజయవాడ కార్పొరేషన్ ఆఫీసు వెళ్ళొచ్చు. కుడివైపుకి వెళ్తే మనం బస్ స్టాండ్ కూడా వెళ్ళిపోవచ్చు అన్నమాట. రాజీవ్ గాంధీ పార్కు, బస్ స్టాండ్ ఇవన్నీ దాటుకుంటూ వెళ్ళిపోవచ్చు.
డైరెక్ట్గా రాజీవ్ గాంధీ పార్క్, ఇది పెద్దదైన రాజీవ్ గాంధీ పార్కు. డైరెక్ట్గా ఇటు వెళ్తే మనం ఫ్లైఓవర్ కింద నుంచి ఇటుగా వెళ్తే ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళ్ళిపోవచ్చు. పైన రైల్వే ట్రాక్ ఉంది చూడండి. విజయవాడ గుంటూరుకి కృష్ణానది మీద రైల్వే ట్రాక్ ఇది. ఇటునే రైల్వేలు వెళ్ళిపోతాయి అన్నమాట. కింద నుంచి మనం బస్ స్టాండ్ వైపుకి వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా ఇటు నుంచి లెఫ్ట్ వెళ్ళినట్లయితే బస్ స్టాండ్, శాతవాహన రీజన్ శాతవాహన ప్రయాణికుల ప్రాంగణం, Nehru bus station, Vijayawada bus station, ఆసియాలోని అతిపెద్దదైన బస్సు స్టేషన్ మనం చూస్తున్నాం చూడండి. ఎడమవైపుగా బస్సు స్టేషన్ ఇది, చాలా పెద్దదైన బస్సు స్టేషన్. సుందరీకరణ నగరీకరణలో భాగంగా విజయవాడ స్వచ్ఛ భారత్ను పాటిస్తున్నారు. పచ్చదనం, పరిశుభ్రత విషయంలో అధికారులు ముందుకు దూసుకెళ్తున్నారని చెప్పాలి. ట్రాఫిక్ రద్దీని తగ్గించే విధంగా ఈ కనకదుర్గ ఫ్లైఓవర్ వినియోగంలో తెచ్చారు. ఈ దిశగా చాలామందికి ఇక్కడ ట్రాఫిక్ కష్టాలు తగ్గాయని చెప్పొచ్చు. ఇందా మనం చూసిన ఈ ఫ్లైఓవర్ను చాలా వరకు ట్రాఫిక్ జామ్ అవ్వడం వల్ల చాలా ఇబ్బందులు పడేవారు. ఈ ఫ్లైఓవర్ నిర్మాణం చేయడం వల్ల ప్రయాణికులు కేవలం 5 నిమిషాల్లోనే భవానీపురం నుంచి ఈ బస్ స్టాండ్కి చేరుకోవచ్చు అనమాట. విజయవాడ నగరపాలక సంస్థ బస్సు స్టేషన్ మనం చూస్తున్నాం.